నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. తెలంగాణ ప్రజలకు తెలంగాణ గవర్నర్ తమిళసై ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు తెలియజేశారు. మహోన్నతమైన మన రాజ్యాంగాన్ని రాజ్యాంగకర్తలు ఎంతో ముందు చూపుతో తయారు చేశారని ఆమె కొనియాడారు. ఈ హైదరాబాద్లో జరిగిన నాంపల్లి గ్రౌండ్స్, నాంపల్లి గార్డెన్స్లో గవర్నర్ తమిళసై ఈ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గవర్నర్కు తొలుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు కూడా మన సిఎస్ శాంతకుమారి, ఇతర అధికారులందరూ ఆమెకు స్వాగతం పలికారు. వీరంతా కూడా గణతంత్ర వేడుకల శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలకు తెలియజేశారు. అయితే గణతంత్ర వేడుకల వేదిక మీద నుంచి తమిళసై మాట్లాడిన మాటలు ఎందుకు ఆమె గవర్నర్ కాకుండా గత ప్రభుత్వ పార్టీ అంటే బీఆర్ఎస్కు ప్రత్యర్థిగా మాట్లాడినరా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. అవి ఎలాగున్నా తమిళసై గారు తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు చెప్పారు.